ఒక పక్క వంగా గీత గారు, పద్మనాభం గారు ఎట్టి పరిస్థితుల్లో ఓడిస్తానంటే క్షత్రియుల మధ్యలో దూరి బంగారుపాలెంలో గెలుపుని అందిస్తాము అంటున్నారు.
ఇప్పుడు రాజకీయంగా చూడగలము మనం వాస్తవంగా ఇవన్నీ కేవలం కులం పరంగా జరుగుతాయా?
హ్మ్.
కాపు ప్లస్ కాపు, కాపు ప్లస్ క్షత్రియ అని మీరు ఈ లెక్కలేస్తే కనుక సోషల్ ఇంజనీరింగ్ అంటాం, కానీ నిజానికి సోషల్ ఇంజనీరింగ్ వెనుక బలమైన పొలిటికల్ ఇంజనీరింగ్ అనేది కూడా తప్పకుండా ఉంటుంది. ఇప్పుడు రాధ, వంగవీటి రాధా గురించి మనం ఇదివరకు మాట్లాడాం.
హ్మ్.
ఆయన చాలాసార్లు చాలా సందిగ్ధాలకు గురయ్యారు, చాలా భిన్న సంకేతాలు ఇచ్చారు. ఇప్పుడు కూడా ఆయన పోటీ చేయరు, స్టార్ క్యాంపెయినర్గా వెళ్తారంటున్నారు.
హ్మ్.
అక్కడ పవర్ స్టార్ క్యాంపెయినర్ ఉండగా మళ్ళీ ఇంకో స్టార్ క్యాంపెయినర్ వెళ్ళటం అంటే నిజానికి ఇది పవన్ కళ్యాణ్ ఆరా, ఇమేజ్, హంగామా అది కొంచెం తగ్గడాన్ని ఏమన్నా సూచిస్తుందని ఒక సందేహం కలుగుతుంది. జనరల్గా ప్రచారం చేసేటప్పుడు ఒక చోట వర్మ, ఇంకో చోట ఇంకొక రావు, ఇంకో చోట ఇంకొకరు ఉండటం వేరు.
హ్మ్.
కానీ ఒక ఆయన్ను ప్రత్యేకించి స్టార్ క్యాంపెయినర్గా తనతో తీసుకువెళ్ళాలి అంటే ఇక్కడ ఒక ఇమేజ్ గ్యాప్ ఒకటైతే వచ్చినట్టు స్పష్టంగా అర్థమవుతుంది. మూడవది, కాపు ఈక్వేషన్ అన్నది పవన్ కళ్యాణ్ అంత స్పష్టంగా చెప్పకుండా అన్యాపదాశంగా ఏది డెవలప్ చేయాలనుకున్నారో ముద్రగడ హరిరామ జోగయ్యలతో అది డిస్టర్బ్ అయిపోయింది.
హ్మ్. అవును.
అది డిస్టర్బ్ అవడం ఒకటి, వాళ్ళు హర్ట్ అయిపోయారు.
హ్మ్.
జోగయ్య ఏదో సర్దుకున్న ఢక్కాముక్కీలు తిన్నవాడు, పైగా అంత ఇది లేదు కాబట్టి ఈ పరిస్థితుల్లో ఇక్కడ డ్యామేజ్ లిమిటేషన్ ఒకటి అవసరమైంది జనసేనకు.
హ్మ్.
తప్పకుండా వచ్చిన ఇమేజ్, డిస్టర్బ్డ్ ఇమేజ్ని మళ్ళీ రిస్టోర్ చేసుకోవాలి, అది ఉంది అని. దానికి రాధా సరైన వ్యక్తే. ఎందుకంటే వంగవీటి కుటుంబము ఇదివరకు పవన్ కళ్యాణ్, నాదెండ్ల మనోహర్ కూడా వెళ్ళి కలిశారు, చాలాసార్లు కలిశారు, చేరుతారని అనుకున్నారు, కానీ ఆయన చేరలేదు.
అవును.
కానీ మీరు ఇక్కడ ఇంకో కామన్ ఫ్యాక్టర్ కూడా గమనించవచ్చు. ఏ విధంగా అయితే పులివర్తి రామాంజనేయులు తెలుగుదేశం నుంచి వైసీపీ జనసేనలో చేరి ఆ పార్టీ అభ్యర్థి అయ్యాడో, ఇక్కడ ఈయన కూడా ప్రస్తుతం తెలుగుదేశంలో ఉన్నారు.
హ్మ్. జనసేనలోకి. అవును.
సాధారణంగా పార్టీ ఫిరాయింపులు మారడాలు, ఫిరాయింపు అనను, అక్కడేం పదవి లేదు కాబట్టి పార్టీలు మారడాలు ప్రత్యర్థి పార్టీలో నుంచి మారడం జరుగుతుంటుంది.
హ్మ్. అవును.
ఇక్కడ అసలు ఇది ఒక వాస్తవంగా ఇది సిద్ధాంతపరంగా దీన్ని ఆక్షేపిస్తారు ఎవరైనా. మన ఇద్దరం ఫ్రెండ్స్ ఒక ఒప్పందం చేసుకున్నాక మీ పార్టీలోంచి నా పార్టీలోకి, నా పార్టీలోకి మీ పార్టీ పంపించడం అనేది సాధారణంగా జరగదు.
అవును. అంటే అవకాశం లేనప్పుడు.
నేను కాదంటలేదు.
హ్మ్.
అంటే ఇక్కడ దీన్ని ఏం చేస్తున్నారంటే పవన్ కళ్యాణ్ కొంచెం అలా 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 సోఫిస్టికేటెడ్గా చేయాలనుకున్న క్యాస్ట్ ఫ్యాక్టర్, కాపు ఫ్యాక్టర్ ఇక్కడ చాలా బహిర్గతం అయిపోయి అదే ఒక ప్రధాన అంశంగా మారుతుంది.
హ్మ్.
ఇప్పుడు రేపు రాధా కూడా వచ్చి పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడతారు. రంగా గారు కేవలం కాపులకే నాయకుడు కాదు, ఆయన ప్రజలందరికీ, పేద ప్రజలందరికీ నాయకుడు అని ఆయన మాట్లాడతారు.
అవును.
ఈయన కూడా అదే మాట్లాడతారు.
అవును.
అంతేగాని ఇలా చెప్పరు. కనీసం పవన్ కళ్యాణ్ అన్న కులాల పేర్లతో ఓపెన్గా చాలాసార్లు చెప్తూ ఉంటారు, కానీ మిగతా వాళ్ళు సాధారణంగా చెప్పరు. ట్రెడిషనల్ రాజకీయ నాయకులు, సంప్రదాయ రాజకీయ నాయకులు చెప్పరు.
అవును.
పవన్ కళ్యాణ్ అది కూడా చేశారు. కాబట్టి ఇక్కడ రాధా తుది మాట రాధా నుంచి రావాల్సిందని నేను చెప్తాను. ఎందుకంటే ఫర్ లాంగ్ ఒక 6-7 ఏళ్ళ నుంచి ఆయన చేసేవి వాటి మీద నేను కామెంట్స్ ఇవి చూస్తున్నాను, నేను కూడా చేస్తూ ఉన్నాను. ఆయన నుంచి నా విధానం ఇది అని చెప్పే వరకు కూడా మనం నిరీక్షించాల్సి ఉంటుంది.
అంటే జనసేన కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఈ ఎన్నికల్లో ఆలోచించేది ఒకటి సార్, 21 సీట్లకు సంబంధించింది వాళ్ళ దగ్గర మనుషులు చెప్పేది 21 సీట్లు గెలాలి. గెలాలి అంటే ఒక్క పవన్ కళ్యాణ్ గారు తప్ప అందులో ఇంకో క్యాంపెయినర్ లేరు గట్టిగా తిరగడానికి. నాదెండ్ల మనోహర్ గారు ఉన్న ఆయన రాష్ట్ర వ్యాప్తంగా తిరిగి ఓట్లనేమి తీసుకొచ్చి అదే హైప్ చేసే పరిస్థితి ఉండదు. సో రాధా పరిస్థితి వేరు, లేదా ఒక ముద్రగడ పరిస్థితి వేరు. ఇలాంటి వాళ్ళు ఎంతో కొంత ప్లస్ అవుతుంది.
వీళ్ళకి ఇమేజ్ ఉందండి, వీళ్ళకి సోషల్ ఇమేజ్ ఉంది. లేకపోతే కాపు నాయకులుగా కాపు నాడు పుట్టిందే ముద్రగడ ముఖ్య అతిథి.
అవును.
అప్పుడు రంగా లేడు, ఆయన రంగా పేర్ని నాని వాళ్ళ నాన్న వాళ్ళ ఇంట్లో ఆయన ఆశ్రయం పొందుతున్నాడు. పేర్ని కృష్ణమూర్తి బందరు చైర్మన్, అప్పుడు మున్సిపల్ చైర్మన్ ఆయన అక్కడ పొందుతున్నాడు.
కృష్ణమూర్తి గారు.
కాబట్టి వీళ్ళిద్దరు అప్పటి నుంచి ఉన్నవాళ్ళు, వీళ్ళలో ఒకరు అటు పోయినప్పుడు తప్పకుండా దీని మీద ఇదే మాస్టర్ స్ట్రోక్ అని పవన్ కళ్యాణ్ ఆలోచన చేసి ఉంటాడు డెఫినెట్గా.
అవును.
ఆయన సలహాదారులు ఇప్పుడు ఈ కష్ట సమయంలో మనకు కాస్త ఆదుకోగలిగిన కాపు స్టార్ కావాలి.
అవును.
వాస్తవంగా ఒక్క మొక్క ఇంకా సూటిగా చెప్పాలంటే కోస్తా జిల్లాల యొక్క జనాభా పొందిక దాంట్లో వాళ్లకు ఈ వర్గాలు ఆమోదించే ఒక వ్యక్తి కావాలి. కానీ మీరు ఒకటి గుర్తించండి, రాధా తెలుగుదేశంలోకి పోయినప్పుడే చిన్న సైజు దుమారం అయింది.
అవును.
అదేం పెద్ద ఫలితం కూడా ఇవ్వలేదు. ఆయన అక్కడ పెద్దగా ఇమిడి బహిరంగంగా వాళ్ళ తరఫున మాట్లాడగలిగిన పరిస్థితి లేకపోయింది, ఆ పార్టీ ఓడిపోయింది. ఇప్పుడు తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్న పార్టీలోకి వెళ్ళి జనసేనతో ఆయన చేయటం అన్నది తప్పకుండా ఆయన చేస్తే అది వీళ్ళకి ప్లస్సే, కానీ ఆయనకు అది ఒక సుమారైన పరీక్ష అవుతుంది. చేయొచ్చు అయితే ఆయనకు కూడా వేరే ఆప్షన్ ఏం లేదు.
అవును.
ఎందుకంటే వైసీపీ వాళ్ళేమో అభ్యర్థులను ప్రకటించేశారు, వైసీపీతో ఎప్పుడు ఆయన బహిరంగంగా వెళ్తానన్న పద్ధతిలో ఎప్పుడు చేయలేదు.
అవును, ఎప్పుడు మాట్లాడలేదు.
తెలుగుదేశంలోకి వెళ్ళలేరు, వెళ్ళి అది ఏమీ ఆయనకంత ఫెచ్ కాలేదు. రెండోది ఇప్పుడు అక్కడ కూడా పెద్ద లేదు. ఇప్పటికే ఒక బుద్ధా వెంకన్నో లేకపోతే ఒక చాలా కావాల్సిన వర్గ తగాదాలు కృష్ణా జిల్లాలో, ఎన్టీఆర్ జిల్లాలో ఉన్నాయి. కాబట్టి ఇది క్వైట్ పాజిబుల్ రాధా జనసేనలోకి వెళ్ళటం.
అంటే ప్రత్యక్ష రాజకీయాలు అంత యాక్టివ్గా ఉండదు అందుకే ఆ ప్రజారాజ్యంలో ఉన్నారు.
పైగా ప్రజారాజ్యంలో కూడా ఉన్నాడు కదా, అదే ప్రజారాజ్యం కనెక్షన్ కూడా ఒకటి ఉంది ఆయనకు.
అవును.
అప్పుడు కూడా జయప్రదం కాలేదు కానీ. కాబట్టి వీటన్నిటి రీత్యా చూసినప్పుడు అంటే పవన్ ఫ్రేమ్ కుదించుకుపోవడం మీకు ఇక్కడ కనిపిస్తుంది. మొన్న చిలకలూరుపేట సభలో కూడా ఎసెన్షియల్ ప్రధానంగా అది నరేంద్ర మోదీ నాయకత్వము, నరేంద్ర మోదీ ఎన్డీఏ, భారతదేశము అభివృద్ధి ఇదైంది. కానీ అక్కడ ఇద్దరు స్టార్స్ లేదా బాబు గారి విజను, పవన్ కళ్యాణ్ యొక్క ఇమేజీ అవేమీ అక్కడ రాలేదు. నిజానికి పవన్ కళ్యాణ్ ప్రసంగాన్ని మోదీ మధ్యలో ఆపే పరిస్థితి, మీరు వేరే టాపిక్ కూడా పెట్టారు కాబట్టి.
అవును.
అందువల్ల నేనైతే ఓపెన్గా కూడా కామెంట్ చేశాను, పితృదేవతల విముక్తి కోసం హిమాలయాల్లోంచి గంగా ప్రవాహం ప్రవహించాలని చెప్పి వారసులు ఎదురు చూసినట్టుగా ఆంధ్ర ప్రజలు ప్రధాని మోదీ రాక కోసం ఎదురు చూస్తున్నారని. అసలు ఆయనకి స్క్రిప్ట్ ఇచ్చింది ఎవరండి? ఈ ఆత్మశాంతి ఏంటి, ఈ పితృదేవతలు ఏంటి, పిండ ప్రధానం అండి. మామూలుగా పితృదేవతలకు అసలు ఎవరన్నా అలాంటి ఒక మీరు మాట్లాడితే శుభ మంగళవారం శుభ శుక్రవారం అంటుంటారు కదా పిలవడానికి, ఎవరైనా అనుకుంటారు.
అవును.
కాబట్టి ఎక్కడో తికమక వచ్చింది, ఎక్కడో మిస్ మ్యాచ్ వచ్చింది పవన్ కళ్యాణ్ క్యాంపులో. ఆయన మళ్ళీ ఇప్పుడు కనుక రాధ వస్తే ఆయన తప్పకుండా it will be essentially a Kapu centric కార్యక్రమం అవుతుంది. Radha will assert more up from that angle.
అంటే కాదు సార్, ముద్రగడ గారు అటు వెళ్ళారు కాబట్టి బలమైన వాళ్ళు ఉన్నారని చేసిన వ్యూహం అనుకోవచ్చు ఇది.
ఖచ్చితంగా కావాలి అని, లేకపోతే కష్టం అని. ఇంకా సూటిగా చెప్పాలంటే ఎవరో ఒకరు ఆ ఇమేజ్ క్యారీ చేసేవాళ్ళు ఉండకపోతే కష్టం.
ఓకే.
ముఖ్యంగా యూత్ను ఆకర్షించాలన్నా లేకపోతే వాళ్ళని ఆకట్టుకోవాలన్నా ఆ ఇమేజ్, పవన్ కళ్యాణ్ ఇమేజ్ ఆ విధంగా రాజకీయంగా జనసేన జూనియర్ పార్టీ.